తిరుగు ప్రయాణంలో ప్రసాద్ తన బుర్రని ఎటువంటి ఆలోచనలతో శ్రమ పెట్టకూడదని అనుకున్నాడు. అలా ఉండటానికి ప్రయత్నించాడు కూడాను. కానీ అది సాధ్యం కాలేదు. తను నాలుగు రోజుల క్రితం పెద్ద డిటెక్టివ్ లాగా ఈ చిక్కుముడిని విప్పుతాను అని బయలుదేరాడు. ఏమయ్యింది? ఏ మిస్టరీ విడదీయగలిగాడు? ఏటొచ్చి ఆ పిల్లవాడు సుందరమ్మ గారికి కలగలేదు అన్నది నిర్ధారణగా తెలుసుకున్నాడు. ఆయనకి డాక్టర్ ప్రభాకరమూర్తికి బుర్రలు పనిచేయలేదు. కానీ సుమారు అరవై ఏళ్లున్న స్త్రీకి ఇరవై ఏళ్ల పిల్లవాడు ఎలా ఉంటాడు? అందున మన భారతదేశంలో పదహారేళ్లకే దాంపత్య జీవితం ఆరంభమయ్యి నలభై ఏళ్లకే వార్ధక్యం ముంచుకొచ్చేస్తుంది. అటువంటప్పుడు సుందరమ్మ గారికి అంత చిన్న పిల్లవాడు ఉండటానికి అవకాశం లేదని తమకి ఎందుకు తట్టలేదు? రాబికి రావుగారి కుటుంబానికి దాంపత్యం ఉంది. అది సక్రమం అయి ఉంటే రాబీ ఇలా ఎక్కడో పెరుగుతూ ఉండేవాడు కాదు. అది అక్రమమైన బాంధవ్యమే. కానీ పైకి ఎలా చెప్పటం? రాబీ సుందరమ్మ గారి కూతురు కొడుకు కాబట్టి వాడి మెళ్ళో ఆవిడ చంద్రహారం వేసింది. ఇది దొంగతనం కాదు అని పైకి చెప్పినప్పుడు ఎన్ని జీవితాలు, ఎన్ని కుటుంబాలు తల్లకిందులవుతాయి. రాబీ తన కొడుకు అని తెలుసుకున్నప్పుడు పంకజం భరించగలదా? ఇద్దరు పిల్లలు, సంసారం, ఆవిడ జీవితం ఏమవుతుంది? తనేం చెయ్యాలి? డాక్టర్ ప్రభాకరమూర్తి నర్సింగ్ హోంలో దొంగతనం జరిగింది, ఆ నర్సుని పట్టుకుపోండి అని పోలీసులకి అప్పగించాలా? అప్పుడు ఒక అబద్ధాన్ని నిజంగా మారుస్తున్నామని అర్థం. పోనీ రహస్యంగా ఈ చంద్రహారం రావుగారికి అప్పచెబితే ఎలా? ఏ సంజాయిషి ఇచ్చుకుని అప్పచెబుతారు? మళ్ళీ ఎలిజబెత్ దొంగ అని చెప్పుకోవలసి వస్తుంది. నిజం అబద్ధమవుతున్నప్పుడు ఎలా? ఎలా? పోనీ రావుగారి చిన్న కోడలు మాధవిని పిలిచి గొడవ చేయకండి, మీ వస్తువు మీకు అప్పచెబుతాం అంటే మొదటికే మోసం వస్తుంది. సుందరమ్మ గారు పోయిన రోజు ఆవిడ తనని, డాక్టర్ మూర్తిని నిలదీసినప్పుడు ఆ చంద్రహారం విషయం తమకి తెలియదన్నట్లు ప్రవర్తించారు. తెలిసే ఆనాడు తాము అలా మాట్లాడామని గ్రహిస్తే ఆవిడ ఊరంతా టామ్టామ్ వేస్తుంది. అందుకు సందేహం లేదు. ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? తను ఎందుకీ ప్రయాణం చేసినట్లు? ఏం సాధించినట్లు? ఈ విచిత్ర సంఘటనకి సంబంధించిన వ్యక్తుల దగ్గర నుంచి పాతగాథ రాబట్టాడు. అందువల్ల ఎలిజబెత్ నిర్దోషి అని నిరూపణ అయ్యింది. కానీ అది పైకి చెబితే ఒక స్త్రీ సంసారం, పిల్లలు, భర్త, గౌరవం, ప్రతిష్ట అన్నీ మంటకలిసిపోతాయి. అలాంటప్పుడు తను ఈ పాతగాథ రాబట్టడం నిష్ప్రయోజనమయ్యింది. డాక్టర్ ప్రభాకర్ మూర్తికి తాను ఏం చెప్పాలి? ఆ చంద్రహారం మర్యాదగా వెనక్కి ఇచ్చేయగల అవకాశం ఎలా కల్పించాలి? ఈ విషయంలో ఆనందరావు గారు కూడా నిస్సహాయుడే. అతను చెప్పినట్లు రాబీ తల్లి ఎవరు అన్న ప్రశ్న వెంటనే ఉత్పన్నమవుతుంది. ఆనందరావు తండ్రి అని ఒప్పుకున్న మరుక్షణంలో దీనివల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు. అటువంటి నిష్ప్రయోజనమైన విషయం పైకి చెప్పటం దేనికి?
బుర్ర బద్దలు కొట్టుకున్నా అతనికి దారి కనిపించటం లేదు. ఈ విచిత్రమైన సంఘటనలో అందరూ బాధ్యులే, అందరూ మంచివారే. కానీ కానీ సుందరమ్మ గారి రెండో కోడలు మాధవి ఈ చంద్రహారాన్ని తేలిగ్గా వదిలేటట్లు లేదు. ఆవిడ అల్లరి చేస్తే కానీ ఊరుకునేటట్లు లేదు. ఈ విషయానికి తాను ఎటువంటి ముగింపు ఇవ్వలేకపోయినందుకు సాయి ప్రసాద్కి విసుగ్గా ఉంది. నాలుగు రోజుల పాటు మూడు ఊళ్ళు తిరిగి మళ్ళీ బయలుదేరిన చోటకే వచ్చాడు. సమస్య ఎక్కడ ఆరంభమైందో అక్కడే ఉంది. కదలలేదు, చలనం లేకుండా ఉంది. ఏం చెయ్యాలి? ఆ రాత్రి డాక్టర్ ప్రభాకరమూర్తి చాలా ఆతృతగా వచ్చాడు సాయి ప్రసాద్ దగ్గరకు. అతను తన ఆశలన్నీ ఈ సాయి ప్రసాద్ పైనే పెట్టుకుని ఉన్నాడు. ఆ చంద్రహారం తాచుపాములాగా అతనిని భయపెడుతున్నది. అది కొండ చిలువలాగా అతన్ని నిలువెల్లా చుట్టబెడుతుంది. ఏమైంది? అడిగాడు డాక్టర్ ప్రభాకర్. రాబీ ఎవరో, సుందరమ్మ గారికి ఏమవుతాడో ఆధారాలతో తెలుసుకుని వచ్చాను. అందువల్ల మనకు ఒరిగేదేముంది? అది నిజమే, ఎలిజబెత్ అబద్ధం చెప్పలేదు. అంతవరకు నిరూపణ అయ్యింది. నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను, ఎలిజబెత్ చాలా మంచి మనిషి. వాళ్ళమ్మ నాకు పదిహేను ఏళ్లుగా తెలుసు. కూతురు అందుకునేదాకా ఎస్తేరమ్మ మా నర్సింగ్ హోంలో ఆయాగా ఉండేది. సాయి ప్రసాద్ మాట్లాడలేదు. ఇంకా ఎవరిని చూశారు? ఈ విషయం బయటికి పొక్కకుండా సుందరమ్మ గారు ఎలా మేనేజ్ చేశారు? అవన్నీ విన్నప్పుడు ఆశ్చర్యం వేసింది. కానీ వాటి వల్ల మనకి ప్రయోజనం లేదు. ఇక్కడ ఒకటే ప్రశ్న, రాబీ పంకజం వరకు పెళ్లి కాకుండా అక్రమంగా తల్లి అయింది అన్నది మీరు బయటికి అందరి ముందు చెప్పగలరా? అడిగాడు సాయి ప్రసాద్ సవాలు విసురుతున్నట్లు. డాక్టర్ మూర్తి కాస్త తడబడ్డాడు. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం జరిగిన బలహీనతని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్న గృహిణిపైన ఎలా రుద్దటం? అయితే ఆ చంద్రహారం చిన్న అబద్ధం చెప్పి వెనక్కి ఇచ్చేయండి అన్నాడు ప్రసాద్. అదెట్లా? మరణించిన ఒక స్త్రీ ఆఖరి కోరికని కాదనటానికి మనమెవరం అని మీరే కదా అన్నది. మరి చంద్రహారం రాబీకి చెందాలి. న్యాయం ప్రకారం అది రాబీ సొత్తు. అందుకోసం పంకజం గారి గత జీవితం గురించి ఎత్తడం న్యాయం కాదు. అలా అని హాస్పిటల్లో దొంగలున్నారు, ప్రాణం పోయిన వాళ్ళ నగలు ఒల్చుకుంటారు అన్న అపవాదిని నేను భరించలేను. అయితే ఎలా అంటారు? రాబీకి ఆ చంద్రహారం దక్కాలంటే మీ స్టాఫ్ మీద దొంగతనం రుద్దపడాలి. లేకపోతే పంకజం గారు చేసిన తప్పు. రెండింట్లో ఏదో ఒక దానిని మీరు ఒప్పుకోవాలి. నేను ఏ ఒక్కటి ఒప్పుకోను. పోనీ రావిగారితో సంప్రదిస్తేనో? అడిగాడు ప్రభాకరమూర్తి. ఏమని? ఆయన వెస్ట్ జర్మనీలో ఉండగా ఇది సంభవించింది. మూడో కంటి వాడికి తెలియకుండా చనిపోయిన ఒక స్త్రీ ఇంత బాధ్యత వహించి రహస్యం దాచింది ఇన్నాళ్ళు. ఇప్పుడు ఆ విషయం మీరు చెబుతారా? రావు గారు పంకజానికి ఏమవుతారు? తండ్రి, ఈ మాత్రం తెలియదా అన్నట్లు జవాబు చెప్పాడు డాక్టర్.
కన్న తండ్రి తన కడుపున పుట్టిన కూతురు ఈ పని చేసింది, ఆ తప్పిదాన్ని తన భార్య ఇన్నాళ్లు కప్పిపెట్టింది అంటే ఎలా ఫీల్ అవుతాడు? అరవై ఏళ్ల వయసులో భార్య చనిపోయిన ఆయన ఒంటరిగా ఫీల్ అవుతున్న సమయంలో ఇంత తతంగం తనకి తెలియకుండా జరిగింది అంటే ఆయన మనోభావాలు ఎలా ఉంటాయి ఊహించండి అన్నాడు ప్రసాద్. తను ఊహించలేనట్లు చూశాడు డాక్టర్. ఈ విషయం వింటే ఆయనకి లోకం మీద నమ్మకం పోవచ్చు. రావుగారి భార్య అంటే ప్రాణం. ఈ విషయం మీ ఇంట్లో కూడా అనేకసార్లు చెబుతుండేవారని మీరే అన్నారు. అటువంటి భార్య తను కూతురు పెళ్లి కాకుండా తల్లి అయిందనే విషయం తనకే తెలియకుండా దాచింది అంటే ఎలా ఫీల్ అవుతారు? ఆమె తెలివికి ముందు చూపుకి జోహార్లు అర్పిస్తారు. మీరు పొరపడ్డారు. బాధ్యత లేనప్పుడు, ఆ సమస్యలో తాను చిక్కుకోనప్పుడు ముఖ్యంగా మనం మగవాళ్ళం నైతిక పరంగా ఆలోచిస్తాం. ఇంత అప్రాచ్యపు పని, ఇంత పాపిష్టి పని కూతురు చేస్తే ఆ తల్లి క్షమించి దాచిపెట్టింది అంటే ఆ మనిషి ఎలాంటిది అన్న కోపం వస్తుంది. ఇంత తెలిసిన భార్య మీదనా? ఎంత తెలిసినా ప్రేమించినా కూతురు పవిత్రత అనేసరికి తండ్రి దృక్పథం విచిత్రంగా ఉంటుంది. ఇరవై ఏళ్ళు కాదు, వంద ఏళ్ళైనా తన రక్త సంబంధీకుల అపవిత్రతను మగవాడు హర్షించలేడు, హర్షించడు. అంతేనంటారా? అంతేకాదు, ఈ విషయం విన్నప్పుడు రావుగారికి తన భార్య కార్యదక్షత ముందు చూపు కంటే ఆమె తనను చవటని చేసింది, ఈ విషయం తనని సంప్రదించలేదు, మనసు విప్పి చెప్పలేదు అన్న కోపం వస్తుంది. ఎందుకంటారు? అది మానవ స్వభావంలోని సున్నితమైన అహం, గర్వం, మగవాడి ప్రయోజకత్వం మీద దెబ్బ. ఇలా ఎన్ని పేర్లైనా సరే పెట్టి పిలవచ్చు. మరి ఎలా అంటారు? నాకు నా ప్రాక్టీసు, నా ప్రతిష్ట దెబ్బతినకుండా ఉండటం ముఖ్యం. అప్పుడు ఎలిజబెత్ కొట్టేసింది అని మీరు కూడా మాధవి గారితో కలిసి ఎలిజబెత్ని పోలీసులకి అప్పగించండి. పోనీ దొంగతనం చేసి మీ చేతికి ఇచ్చిందని వాళ్ళ నగ వాళ్ళకి ఇచ్చేయండి. అది అన్యాయం కాదా? వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడకుండా చూడటమే న్యాయం అంటారు కదా. అది నిజమే. ఇప్పుడు చెప్పండి, రావుగారింటికి మళ్ళీ వెళ్ళారా? లేదు. కబుర్లు తెలిసాయా? మొన్న మాధవి గారు ఫోన్ చేశారు. ఏమని? ఎలిజబెత్ అడ్రస్ కావాలి అని. ఏమన్నారు? మీ మామగారితో మాట్లాడతాను, మీతో మాట్లాడే విషయాలు నాకేం లేదని ఫోన్ పెట్టేశాను. నిప్పు తొక్కిన కోతిలా ఎగిరి ఉండాలి. ఎగిరే ఉండవచ్చు. రావుగారు పెద్ద మనిషి. ఈ పన్నెండు రోజులు గుమ్మనగా ఉంచుతానన్నారు ఆ విషయాన్ని. ఈవిడ గారేమో పిచ్చెక్కినట్లు గెంతుతుంది. ఇంట్లో మిగతా ఆడవాళ్ళు మగవాళ్ళు లేరా? ఈవిడ ఒక్కతే ఎందుకింత ఆరాటపడుతుంది? పెద్ద కోడలు, కూతురు, కొడుకులు ఇంతమంది ఉండగా ఈ మాధవే ఎందుకు ముందుకొస్తుంది? సాలోచనగా ప్రశ్నించాడు సాయి ప్రసాద్. అవును, మీరు చెబుతుంటే అనిపిస్తుంది. చంద్రహారం అన్నప్పుడు మిగతా స్త్రీలకి మటుకు ఎందుకు ఆశ ఉండదు? వాళ్ళకి బాగా ఉందిగా. అసలు తగాదా వేసుకోవలసిన మనిషి పంకజం. ఈ మాధవే ఎందుకు ఎగురుతుందో నాకు ఆశ్చర్యంగా ఉంది. పోనీ ఒకసారి వాళ్ళ ఇంటికి వెళదామా?
అమ్మో, నాకు భయంగా ఉంది బాబు. ఆ మాధవి గారు నా జేబులో చేయి పెట్టి చంద్రహారం తీసివు అంటుందేమో, కాస్త దూకుడు మనిషిలా ఉంది అన్నాడు డాక్టర్ మూర్తి. పర్వాలేదు, నేను దబాయించగలను, వెళ్దాం రండి. ఇప్పుడా? కాదు, రేపు మధ్యాహ్నం వెళదాం. రేపు ఎన్ని రోజులు? ఏడు కాదు, చుట్టాలు వాళ్ళు ఏడో రోజుకి గాని చేరుకోరు. అప్పుడు మనం వెళ్ళినా బాగుండదు. పొద్దుట పూట నాకు వీలవదు అన్నాడు డాక్టర్ మూర్తి. వారికి వీలవకపోవచ్చు, బ్రాహ్మలు గొడవ చాలా ఉంటుంది. అదే ఉన్నట్లు లేదు. ఎలా తెలుసు? ప్రశ్నించాడు సాయి ప్రసాద్. మా శాస్త్రులు గారు వాళ్ళకి పౌరోహితుడేరట ఆయన అన్నారు. సమారాధన పూర్ ఫీడింగ్ తప్ప ఏం చెయ్యరట. మంచిదే, సుందరమ్మ గారి ఆత్మ నిజంగానే సంతోషిస్తుంది అన్నాడు ప్రసాద్. ఆ మరునాడు నాలుగింటి వేళ డాక్టర్ మూర్తి, సాయి ప్రసాద్ కలిసి రావుగారింటికి వెళ్లారు. ఆ ఇంటి ఆవరణని విషాద ఛాయలు దట్టంగా చుట్టబెట్టి ఉన్నాయి. ముందున్న పోర్టికోలో విసిరేసి ఉన్నట్లుగా అక్కడక్కడ కుర్చీలు, ఎక్కడా మనుషుల అలికిడి లేదు. నెమ్మదిగా పోర్టికో దాటుకుని ముందు హాల్లోకి వెళ్లారు. హాల్లో మనుషులు లేరు. క్రితంసారి వారు వచ్చినప్పుడు సుందరమ్మ గారి భౌతిక కాయంతో ఇంటి నిండా మనుషులతో ఆ హాలు రద్దీగా ఉంది. ఈరోజు సోఫాలు పెద్ద పెద్ద కుషన్ సోఫాలు కూర్చునే మనుషుల కోసం నోరు ఆవలించుకుని చూస్తున్నాయి. గోడకి సుందరమ్మ గారి కలర్ ఫోటో, దానికి పూలహారం. ఆ హాలులోనే ఆమె దేహాన్ని ఉంచిన స్థలంలో దీపారాధన వెలుగుతూ ఉంది. ఈ ఇద్దరూ ఎవరిని అడగాలో ఎటు వెళ్లాలో తెలియక ఇబ్బందిగా గుమ్మంలో నిల్చున్నారు. అప్పుడు ఆ సోఫాల్లో ఒక దాంట్లో మనిషి కూర్చుని ఉన్నట్లు గుర్తించగలిగారు. సర్వస్వం కోల్పోయిన వ్యక్తిలాగా రావుగారు ముడుచుకుని తల వంచుకుని కూర్చుని ఉన్నారు. ఇద్దరూ అటువైపుకు వెళ్లారు. ఆయన తల ఎత్తి చూసి కూర్చోమన్నట్లు చేత్తో చూపించారు పక్క సోఫా. నిశ్శబ్దం. ఎవరికీ మాట్లాడాలని అనిపించటం లేదు. ఇల్లు బావురుమంటూ ఉంది. ఆఖరికి పిల్లల కంఠాలు కూడా వినిపించటం లేదు. సాయిప్రసాద్కి ఆశ్చర్యంగా ఉంది. ఈ వృద్ధిని వదిలేసి ఇలా ఒంటరిగా వదిలి అందరూ ఎక్కడికి వెళ్లారు? ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారా? ఏకాకిగా ఈ మనిషిని వదిలి వెళ్ళిపోయారా? పైకి అడగలేక మనసులోని జాలిని అణుచుకోలేక ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు ప్రసాద్. చుట్టూ దిక్కులు చూస్తున్నాడు డాక్టర్ మూర్తి. ఇల్లు చూశారా ఎంత బావురుమంటుందో? ఈ పాటికి మా సుందరమైతే కాఫీ తీసుకురానా, ఏం తీసుకుంటారు అంటూ ఎదురొచ్చి పలకరించేది. ఆయన కంఠంలో విషాదం. వాక్యం పూర్తి చేయలేనట్లు రెండు అరచేతులు తల ఉంచుకుని కళ్ళు మూసుకున్నారు. అంతా ఆగిపోయాడు డాక్టర్ మూర్తి. మా అల్లుడు వస్తున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. పిల్లలు కూడా వస్తున్నారా అడిగాడు ప్రసాద్ ఏదో అడగాలని. ఆ అమ్మాయి తీసుకురమ్మని చెప్పింది. పిల్లలతో పాటు ఒక మూడు నెలలు ఉంటుంది నాకు సాయంగా. ఈ ఇంట్లో ఒక్కడిని ఉండలేనమ్మా అన్నాను. అదే మంచిదండి, కొన్నాళ్ళు మీతో ఎవరన్నా ఉండాలి.
మా అల్లుడు చాలా మంచివాడు. ఎమర్జెన్సీ అని వారం రోజుల్లో ఫ్లైట్కి ఏర్పాటు చేశాడు. ఎక్కడా టికెట్స్ లేవట. ఏం చేస్తుంటారు? అడిగాడు. ఎంవీఎస్సి చేసి రీసెర్చి చేశాడండి. పౌల్ట్రీలో ఏదో ఒక సెక్షన్లో రీసెర్చి చీఫ్ అట. చాలా నిదానస్తుడు. మా సుందరానికి అల్లుడంటే ఎంతో ఆపేక్షండి. అదే ఉంటే ఈ పాటికి ఎంత హడావిడి చేసేదో. నన్ను ఇలా కూర్చోనిచ్చేది కాదు. ఆయన తడికళ్లను తుడుచుకునే ప్రయత్నం చేయలేదు. జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయారు. పిల్లలు చదువుకుంటున్నారా? ఆడపిల్లకి తొమ్మిదేళ్ళు, మగపిల్లవాడికి ఆరేళ్ళు. ఇద్దరూ చాలా తెలివిగా ఉంటారు. మా అమ్మాయి అల్లుడు ఇద్దరూ పిల్లలకి తెలుగు నేర్పారు. పట్టుపట్టి చందమామలు చదివిస్తుంటారు, మాతృభాష మర్చిపోకూడదని. సాయిప్రసాద్ ఆయన మాటలు వింటుంటే మనసులో గుణించుకుంటున్నాడు. పంకజం పదేళ్లు ఆగి గాని పెళ్లి చేసుకోలేదన్నమాట. ఇంచుమించు ఆనందరావు కూడా పదేళ్లు దాటాక చేసుకున్నాడు. ఈ ఇద్దరికీ ఆ పాత సంఘటన మరుగుపడటానికి ఒక దశ పట్టిందన్నమాట. అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తున్నారా? మొదట్లో చేసేది. పిల్లలు కలిగాక ఇల్లు పిల్లలు చాలనుకుంది. ఎంత సంపాదించి ఏం లాభం, అంతా బేబీ సిస్టర్కి పెట్రోల్కి అయిపోతుంది. దాని బదులు నేను ఇంట్లో ఉండి పిల్లలు ఆయన భోజనం చూసుకుంటే తృప్తి అంటుంది. ఆయన కంఠంలో కూతురి పట్ల వాత్సల్యం. ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం సరి అయినది అన్న ఆమోదముద్ర ధ్వనిస్తూ ఉంది. ఆ అమ్మాయి ఇక్కడి నుంచి హయ్యర్ స్టడీకి స్టేట్స్కి వెళ్ళారా? మా సుందరానికి తన ముగ్గురు పిల్లలు ప్రత్యేకంగా ఉండాలని సరదా. పెద్దవాడిని సీఏ చదివించింది, రెండో వాడిని డాక్టర్ చేసింది. మా అమ్మాయిని వెటర్నరీ డాక్టర్గా చదివించింది. ఆ రోజుల్లో ఆడపిల్లలు ఈ కోర్సు చదవటం చాలా అరుదు. మద్రాసులో ఉంచి చదివించింది. ఇది తెలుగు వాళ్లలో రెండో పిల్లండి. మొదటమ్మాయి ముక్తేశ్వర్లో ఉద్యోగం చేస్తున్నదట. మనమ్మాయికి అందరికంటే పెద్ద డిగ్రీ ఉండాలని ఎంబీఎస్సికి స్టేట్స్ పంపింది. ఆయన జ్ఞాపకాల్లో గత స్మృతులలో కొట్టుమిట్టాడుతున్నాడు. వయసు వచ్చి ఉద్యోగ విరమణ చేసి భార్య గతించాక మగవాడు ఎంత నిస్సహాయంగా అయిపోతాడో ప్రత్యక్షంగా చూస్తున్నారు ఈ ఇద్దరు. ఆయన్ని ఓదార్చలేరు. ఆయన చెప్పే మాటలు వినటం తప్ప అంతకు మించిన సానుభూతి ఏమీ ఉండదు. అదే ఆయనకి తాము ఇవ్వగల ఓదార్పు అనుకున్నారు ప్రసాద్. మా వాళ్ళంతా మా సుందరాన్ని ఆక్షేపించేవారు. పెట్టుపోతల్లో అది ఎప్పుడూ లోపం చేసేది కాదు. మా వాళ్ళని అందరినీ పండగలకి పిలిచేది, చీరలు పెట్టేది, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు బాగా డబ్బిచ్చేది. పిల్లల చదువుల విషయంలో, మా సంసార విషయాల్లో మహా నిక్కచ్చిగా ఉండేది. అందరూ మా ఇంటికొచ్చేవాళ్ళు తప్ప అది ఒక్క రోజున కూడా ఎక్కడా ఉండేది కాదు. ఇప్పుడు ఇప్పుడు మేము ఎవ్వరం లేని చోటికి వెళ్ళిపోయింది. ఆయన కంఠం దుఃఖంతో పూడుకుపోయింది.
మా అమ్మగారు చెప్పారు చాలా ఉత్తమరాలు అని. ఒకరి జోలికి వచ్చేవారు కారట. తమ ఇల్లు తమ పిల్లలు తప్ప. అసలు దానికి ఉన్న మనోబలం నాకు లేదండి. పిల్లలు చిన్నవాళ్ళు, చదువులు ఇన్ని ఉండి కూడా అది నన్ను జర్మనీ వెళ్ళమని ప్రోత్సహించింది. పిల్లల్ని పెట్టుకుని ఒంటరిగా ఉండి చదువులు చెప్పించింది. మా పంకజానికి బోన్ టీబీ వచ్చింది. ఆరు నెలలు పక్క మీద ఉన్నా అది నాకు రాయలేదు. రాస్తే ఎక్కడ కంగారు పడిపోతానో అని. అటువంటి మనిషి, నాకు ధైర్యం చెప్పే వ్యక్తి ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోయింది. నన్నెవరికి అప్పచెప్పింది? నేను ఎలా బతకను? తనలో తను మాట్లాడుకుంటున్నాడు ఆయన. సాయి ప్రసాద్ డాక్టర్ వంక చూశాడు అర్థవంతంగా. సుందరమ్మ గారు భర్తను ఎలా వాస్తవాలకి దూరంగా ఉంచిందో చూశారా అన్నట్లు. ఆయన తీరు, వివాహపు తొలి రోజుల గురించి, పిల్లల పుట్టుక గురించి నలభై ఏళ్లు వెనక్కి వెళ్ళి చెప్పుకుంటూ పోతున్నారు. ఈ లోపల బయట కారు ఆగిన చప్పుడు, మనుషుల కంఠాలు, పిల్లల గొంతులు. పోర్టికోలో ఆగిన రెండు కార్లలోంచి పిల్లలు పెద్దలు దిగుతున్నారు. ఎర్రగా పొడవుగా ఉన్న మధ్య వయస్కుడు గబగబా లోపలికొచ్చాడు. డాడీ అంటూ బయటవారైనా తాము ఈ విషాద వాతావరణం మధ్య ఉంటే బాగుండదని ఇద్దరూ లేచారు. ఇద్దరు కారు ఎక్కుతుంటే నిప్పులు కురిపిస్తూ వాళ్ళ వంక చూస్తున్నది రావుగారి రెండో కోడలు మాధవి. మనం ఎందుకొచ్చాం అడిగాడు కారు స్టార్ట్ చేస్తూ డాక్టర్ మూర్తి. ఎందుకొచ్చినా ఎట్లా వచ్చినా పంకజం విషయం రావుగారికి ఏమీ తెలియదు, అనుమానం కూడా లేదు, అది స్పష్టమైంది అన్నాడు ప్రసాద్. అంచేత రావి గురించి ఆయనకి చెప్పే ప్రసక్తి లేదంటారు. కరెక్ట్ అన్నాడు ప్రసాద్ మూడు అక్షరాల్లో. ఏమైతే అది అవుతుంది అని ఊరుకుంటే ఎలా ఉంటుంది? సలహా అడిగాడు డాక్టర్ మూర్తి. మాధవి గారి కళ్ళు చూశారుగా? అమ్మ బాబోయ్, మనల్ని భస్మీపటలం చేసేట్లు చూస్తుంది. సో ఆవిడ ఈ పన్నెండు రోజులు గడిచేదాకా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ మాట ఎలా ఉన్నా ఆ చంద్రహారం నా లాకర్లోంచి త్రాచుపాములా బుసలు కొడుతుంది. ఆ నగను వదిలించుకుంటే కానీ నాకు పీస్ ఆఫ్ మైండ్ ఉండదండి. నా నర్సింగ్ హోంలోంచి బాగుపడి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అప్పుడప్పుడు ఇలా ప్రాణం లేకుండా నిష్క్రమించిన సందర్భాలు ఉన్నాయి. నేను ఫెయిల్ అయ్యి పేషెంట్ని రక్షించలేనప్పుడు ఒక రోజుల్లా బాధపడటం, మనసు డిస్టర్బ్ అవటం మాకు సంభవిస్తూ ఉంటుంది. కానీ ఇలా కేసు ముగిశాక కూడా రోజుల తరబడి నన్ను అశాంతితో ముంచుతూ ఉండటం ఇప్పుడే జరిగింది. ఆవిడ పోవటం కంటే ఈ చంద్రహారం పెద్ద విషయం అయి కూర్చుంది అన్నాడు డాక్టర్. మీ దృష్టిలో చంద్రహారం ఒక నగ మాత్రమే, కానీ డబ్బుగా మారిస్తే అది పాతిక ఇరవై వేలు ఉంటుంది. అయితే డబ్బండి బాబు, అన్ని అనర్థాలకి డబ్బే మూలం. అదే ఒక పూసల దండైతే ఆ మాధవి గారింత గొడవ చేసేది లేదు.
ఆ మాధవి గారు ఒక్కరే ఎందుకు చేస్తారు? వెనక వీళ్ళంతా ఉండి ఆవిడను ముందుకు తోస్తున్నారేమో అన్నాడు డాక్టర్ మూర్తి. అయి ఉండొచ్చు. ఏది ఎట్లా అయినా మీ నర్సింగ్ హోమ్ మీద దొంగతనం పడకూడదు. అలా అని పంకజం గారి జీవితంలో జరిగిన ఆ తప్పిదాన్ని తిరగతోడను కూడదు. ఇది సాధించటం ఎలా? అదే పెద్ద సమస్య. పోనీ దొంగకే తాళం చెవులు ఇస్తే? అంటే ఎలిజబెత్కి చంద్రహారం ఇచ్చేసి వారికి అప్పచెప్పమంటారా? అడిగాడు సాయిప్రసాద్. నా ఉద్దేశం అది కాదు. పంకజం గారిని అడిగితే నగ మీకు అప్పచెబుతాం. సడన్ బ్రేక్ వేసి డ్రైవ్ చేస్తున్న కారుని ఆపాడు సాయిప్రసాద్. అలా ఆపేసి ఐదు నిమిషాల పాటు మాట్లాడకుండా కూర్చుండిపోయాడు. అతను అలా ఎందుకు నిశ్శబ్దంగా అయిపోయాడో డాక్టర్ మూర్తికి అర్థం కావటం లేదు. మీరెందుకంత సైలెంట్గా అయ్యారు? నడినెత్తిన మేకు కొట్టినట్లు సరి అయిన మార్గం చెప్పారు. ఇంతదాకా నాకెందుకు తట్టలేదు అని నా మొద్దు బుర్రని నేనే కోప్పడుతున్నాను అన్నాడు ప్రసాద్ నవ్వుతూ. మూర్తి కళ్ళల్లో తృప్తి కనిపించింది. పంకజ గారిని కలుసుకుని ఆవిడతో ఈ చిక్కు గురించి మాట్లాడగలరా? అడిగాడు ప్రసాద్. అమ్మ బాబోయ్, నేనా? నాకు పేషెంట్లతో మాట్లాడటం తప్ప మామూలు మనుషులతో మాట్లాడటం చేత కాదు. అందులోనూ పంకజం గారి జీవితం గురించి ఇంత తెలిసిన నేను అసలు మాట్లాడలేను. ఆవిడ కళ్ళలోకి చూసే ధైర్యం కూడా నాకు లేదు. మరెట్లా? అన్నిటికీ మీరే శరణ్యం అంతే కదూ. ఆ రోజు మీ దగ్గరకు పరిగెత్తుకొచ్చింది. ఆమెతో నాకు పరిచయం లేదు. కనీసం డాక్టర్గా మీరు నాలుగైదు మాటలన్నా మాట్లాడి ఉంటారు. ముఖ పరిచయం ఉంది కదా. మీరు చెప్పినవన్నీ నిజమే. నాకు డాక్టర్గా బెడ్ సైడ్ మా నర్సు తప్ప సోషల్గా మాట్లాడటం చేత కాదు. అసలు ఎలా అడగాలి, ఏమని చెప్పాలి అని కూడా తెలియదు. నేను ఎంక్వైరీ చేయలేదు. మరియమ్మ నాకు తెలుసా? ఆనందరావు ముక్కు మొహం ఎరగనే. అదే నేను చెప్పేది. మీరు ముఖపరిచయం లేని వాళ్ళతో కూడా పరిచయం చేసుకు మాట్లాడగలరు. వారిని మీ మాటల్లోకి లాక్కొచ్చి అసలు విషయం రాబట్టగలరు అన్నాడు డాక్టర్ మూర్తి. ఏమని అడగను? ఇక్కడ మరియమ్మని అడిగినట్లు రూపాయి నోట్లు ఆడించి ఆశ పెట్టే పరిస్థితి కాదు. ఆనందరావు గారిలాగా ఇద్దరు మగవాళ్ల మధ్య ఫ్రాంక్గా నడిచే సంభాషణ కాదు. పంకజం గారు చదువుకున్నారు, గౌరవం ప్రతిష్ట గల కుటుంబం నుంచి వచ్చారు. అన్నిటికంటే ఆమె గృహిణి. ఆమెతో ఈ విషయం ఎలా కథపను? అసలు అడిగేందుకు ఏముంది అన్నాడు సాయిప్రసాద్. అతను కార్ స్టార్ట్ చేయలేదు. అలాగే కూర్చుని ఆలోచిస్తున్నాడు. చంద్రహారం గురించి అడిగితేనో ఏమని అడగమంటారు? అసలు ఆవిడతో మాట్లాడే అవకాశం ఎలా క్రియేట్ చేస్తారు? అడిగాడు ప్రసాద్. ఇంటికెళ్ళి అడిగితేనో? మాధవి గారు, పంకజం భర్త, అన్నలు, రావుగారు, బంధువులు, పిల్లలు ఇందరి మధ్య ఆవిడతో ఒక్క ముక్క మాట్లాడే అవకాశం ఉంటుందా? ఉండదు అన్నాడు మూర్తి. మరి మా నర్సింగ్ హోమ్కి రమ్మనమందాం. ఫోన్ చేసి పంకజం గారికి నేను సాయిప్రసాద్ని, మీతో పరిచయం లేని కొత్తవాడిని, హాస్పిటల్కి రండి మాట్లాడుకుందామని ఫోన్ చేయనా? ఇది భారతదేశం అండి బాబు. ఈ చంప ఆ చంప వాయిస్తారు.
పరాయి మొగాడు గౌరవనీయురాలైన ఒక గృహిణికి ఇలా ఫోన్ చేస్తే అది నిజమే, ఆమె భర్త గారికి. ఫక్కున నవ్వాడు సాయిప్రసాద్. ఇది ఎంత తెలివి తక్కువ సజెషనో అన్నట్లు ఆ క్షణాన కాస్త కినుకు వచ్చిన డాక్టర్ మూర్తికి తను అన్నమాట ఎంత అనుచితమైనదో బోధపడింది. నోరు మూసుకుని ఊరుకున్నాడు. పంకజం గారి సలహా అడిగితే ఈ సమస్య కొంతవరకు విడదీయవచ్చు. కానీ కానీ ఆవిడ స్వభావం ఎలాంటిదో మీకు తెలుసా? అంటే ఇప్పుడు ఆనందరావు గారే ఉన్నారనుకోండి, ఆయనకి గతంలో చేసిన పొరపాటు ఒప్పుకునే మనోధైర్యం ఉంది. నేను వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే సంభాషణ సవ్యమైన ధోరణిలోకి వచ్చేసింది. పంకజం గారితో అలా మాట్లాడటానికి వీలు కాదు అని మీ ఉద్దేశం కదూ? అడిగాడు డాక్టర్. అవును అన్నట్లు తల ఊపాడు ప్రసాద్. మీ గురువుగారిని మర్చిపోతున్నారు. మానవ స్వభావాన్ని తరిచి చూసినప్పుడు కొన్ని పరిస్థితుల్లో స్త్రీకే ఎక్కువ ఆనెస్ట్గా ఉంటారని ఆయన రాసినట్లు జ్ఞాపకం. నిజమే, అంతేకాదు గడిచిన కాలంలోని ప్రేమలు, అనుభవాలు స్త్రీలు మగవాళ్ల కంటే ధైర్యంగా ఒప్పుకుంటారు అని కూడా ఒకచోట మామ్ అంటాడు. అయితే సుఖంగా హాయిగా జరిగిపోతున్న జీవితం, భర్త పిల్లలు చల్లగా ఉన్న ఈ సంసారంలో గత జీవితాన్ని తవ్వి నిప్పులు పోసుకునే ఆడవాళ్ళు ఉంటారంటారా? అడిగాడు సాయి ప్రసాద్. ఉండరు. కానీ ఈ విషయం పైకి మీరు చెప్పారుగా. చెప్పమని ఆవిడకు నమ్మకం ఏమిటి? నేను బ్లాక్మెయిల్ చేస్తానేమోనని భయపడదా? అలా చేసేవారైతే ఈ పాటికే చేసి ఉండేవాళ్ళంగా అడిగాడు డాక్టర్ మూర్తి. అది ఒక పాయింటే. ఆనందరావు మీద సుందరమ్మ గారికి గల ప్రభావంలో వెయ్యో వంతు ఈ పంకజం గారి మీద ఉన్నట్లయితే ఆవిడ భయపడరు. నా ఉద్దేశంలో పంకజం గారికి చాలా ఆత్మశక్తి, నిగ్రహం ఉండి ఉండాలని అనిపిస్తుంది. ఎందువల్ల? ఎలా చెప్పగలుగుతున్నారు? మన ఈ సత్యశోధనకి అసలు కారణం ఆయన చంద్రహారాన్ని బట్టి. పంకజం మామూలు సగటు స్త్రీ అయి ఉంటే చంద్రహారం గురించి మిమ్మల్ని నిలదీసి ఉండేది అన్నాడు ప్రసాద్. తీగ తీస్తే డొంక కదులుతుందని భయపడిందేమో. ఆ అవకాశం లేదు. ఎలిజబెత్ని ఒకటికి పదిసార్లు అడిగాను. చాలా క్లోజ్గా క్వశ్చన్స్ చేశాను. పంకజం రాబీని చూడలేదు, చూసే అవకాశం లేదు అని చెప్పింది. పంకజమే కాదు, రావుగారి బంధువులెవరూ ఈ పిల్లవాడిని చూడలేదు. వాడు వరండాలో భయపడి నక్కి నిల్చున్నాడని చెప్పింది. అవును, ఎన్నిసార్లు అడిగినా ఆ మాటే చెప్పింది. ఇంకో విషయం, పంకజం రాబీని గుర్తించే అవకాశం లేదు. ఎందుకు లేదు? కన్నతల్లి కదా. ఆ మాటకొస్తే సుందరమ్మ గారి కంటే పంకజానికే ఇన్స్టింక్టివ్గా తన రక్తాన్ని గుర్తించే అవకాశం ఉంది అన్నాడు డాక్టర్ మూర్తి. అది నిజమే, కానీ పంకజం పిల్లవాడిని ఒక్కసారి కూడా చూడలేదట. సిజరన్ చేశారట, మత్తు ఇచ్చారట. మరియమ్మ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ అన్నాడు ప్రసాద్. పిల్లవాడిని చూపించకుండా ఉండటం చాలా అన్యాయం అన్నాడు డాక్టర్ మూర్తి. అది వదిలేయండి. హాస్పిటల్ వారు తల్లి కలిసి పంకజం కళ్ళల్లో పసివాడి రూపం పడకుండా జాగ్రత్త పడ్డారు. ఆ అమ్మాయి ఇంచుమించు నిద్ర మాత్రలతోనే పడి ఉండేదట. అంచేత పంకజం రాబీని గుర్తించటం అసంభవం. కాబట్టి తీగ కదిల్చే సమస్య లేదు.
సో పంకజానికి నగ మీద ఆశ లేకపోవచ్చు. అది కాకపోతే మాధవి ఎలాగూ గొడవ చేస్తుంది కదా అని ఏడ్చేదాని మొగుడొస్తే నా మొగుడు వస్తాడని ఊరుకోవచ్చు. అటువంటి దూరదృష్టి ఉంటే పంకజం చాలా లోతైన మనిషి అయి ఉండాలి, లేకపోతే అమాయకురాలైనా అయి ఉండాలి అన్నాడు మూర్తి. అమాయకురాలైతే ఒక్కతి స్టేట్స్ ఎలా వెళ్ళి ఉంటుంది? ప్రశ్నించాడు ప్రసాద్. కొందరు లౌకిక విషయాల్లో చాలా అమాయకంగా ఉంటారు. చదువు, జీవిత గమ్యం వీటిల్లో చాలా తెలివైన వారే ఉంటారు. ఆ సంగతి మీకు తెలియదా? తెలుసనుకోండి. స్త్రీలకి సహజంగా నగల మీద మోజు ఉంటుంది. అందులోనూ తల్లి చంద్రహారం అన్నప్పుడు ఎలా ఊరుకుంటుంది అన్న ప్రశ్న. ప్రసాద్ యోచిస్తున్న కంఠంలో అన్నాడు మెల్లగా. రావుగారికి మళ్ళీనే తల్లి మీద, ఆమె జ్ఞాపకం మీద గౌరవమేమో. మాధవి గారంత గండాగోడిగా అల్లరి పడటం ఎందుకని ఊరుకున్నారేమో ఆలోచన సప్లై చేశాడు డాక్టర్ మూర్తి. ఆ మాత్రం సెన్సిటివ్ అయితే మనం మాట్లాడవచ్చు. కానీ ఎలా? ఒంటరిగా ఒక గృహిణిని కలుసుకుని మాట్లాడటం ఎలా సాధ్యం? నేను ఫోన్ చేసి చెప్పనా? ఏమని? ఒకసారి మా నర్సింగ్ హోమ్కి రండి అని ఫోన్ చేస్తాను. వాళ్ళ ఆయన్ని వెంట పెట్టుకొస్తేనో? సహజంగా మీరు రండి అంటే భర్త పక్కన ఉన్నప్పుడు ఇద్దరికీ కలిపి ఆ పిలుపు అని అర్థం వస్తుందే అన్నాడు ప్రసాద్. మరి ఎలా? నాకు బోధపడకుండా ఉంది. పంకజం గారిని ఒంటరిగా కలుసుకుంటే కొంత సర్దుబాటు చేయవచ్చునేమోనని ఆశగా ఉంది. కానీ ఆ మాధవి వేట కుక్కలా పసిగట్టి తను వస్తే మనం చేసేదేముంది? ఈ లోపల ఏ పిల్లలకైనా ఒంట్లో బాగుండకపోతే? ఆశగా ఉంది డాక్టర్ కంఠం. ప్రసాద్ పకపకా నవ్వాడు. దేనికి నవ్వుతున్నారు? అడిగాడాయన ఉడుక్కుంటూ. ప్రాక్టీస్ మొదలుపెట్టిన కొత్తలో డాక్టర్లు రోగులు జబ్బులకై ప్రార్థిస్తారట. ప్రాక్టీస్ పుంజుకున్నాక రోగులు డాక్టర్ల కోసం ప్రార్థన చేస్తారు. మీరు మళ్ళీ పంకజం గారి పిల్లలకి ఒంట్లో ఆగిపోయాడు నవ్వుతూనే ప్రసాద్. ఒక పని చేస్తాను, పంకజం గారికి ఫోన్ చేస్తాను. ఏమని? అడిగాడు కుతూహలంతో ప్రసాద్. మీ అమ్మగారు పోయే ముందు మీరు ఆ సమయంలో అక్కడ లేరు, ఆ విషయం మర్చిపోతున్నారు. అది నిజమే. క్రితం రోజు రాత్రి నాతో కొన్ని విషయాలు చెప్పారు అని. భర్తగారు వెంట రాకుండా ఒక్కరే రండి అని కూడా చెప్పగలుగుతారా? ప్రయత్నిస్తాను. భర్తగారే కాదు, ఇంట్లో మరెవరిని తీసుకురావద్దని చెప్పండి. కాస్త ఇబ్బందే, అంత స్పష్టంగా మన ఈ సమాజంలో ఎలా చెప్పటం? చెప్పండి, మీ అమ్మగారికి మనసులో పోతానన్న అధైర్యం ఉంది. ఇలా ఏదో కథ చెప్పి నర్సింగ్ హోమ్కి ఒంటరిగా రప్పించే ప్రయత్నం చేయండి. చేస్తాను అన్నాడు డాక్టర్ దృఢంగా. ఇంత అనుకుంటున్నాము కానీ తీరా ఆమె వచ్చేటప్పటికి నాకు నోట్లోంచి మాట రాకపోవచ్చు అన్నాడు ప్రసాద్. మీరే ఇలా అంటే ఎలా? మరియమ్మ అన్ని విధాల మనకంటే కింద స్థాయిలో ఉంది కాబట్టి డబ్బు వాసన చూపితే వాగుతుంది అన్న ధైర్యంతో ముందుకెళ్లాను. ఈమె చదువుకున్నారు, మనకంటే పై స్థాయిలో ఉన్నారు, పైగా గృహిణి. ఎలా మాట్లాడాలా అన్నది నాకు పెద్ద సమస్యగానే ఉంది. అసలు మాట్లాడే అవకాశం ఇస్తారో లేదో చూద్దాం. ఇచ్చిన సంభాషణ ఎలా మొదలుపెట్టాలి? ఇది చాలా సున్నితమైన విషయం. మీరు ఫోన్ చేయండి, చేసి నాకు చెప్పండి. రాత్రి చేస్తాను. వద్దు. ఏం? ఈరోజే భర్త పిల్లలు వచ్చారు, వాళ్లతో గడపాలని ఆమె ఉత్సాహపడుతుంటారు. ఇవాళ కాదు, పన్నెండో రోజు లోపల మాధవి గారు బాంబు పేల్చే ముందు కలుసుకుంటే చాలు. ఎల్లుండి చేయనా? అడిగాడు మూర్తి. అలాగే అన్నాడు ప్రసాద్. కానీ అతనికి దుడుగ్గా ఉంది. గౌరవనీయురాలైన ఒక గృహిణి ముందు ఆమె గత జీవితంలోని తప్పిదాన్ని, అందులోనూ కొడుకు బ్రతికి ఉన్నాడు అని చెబితే ఆమె ఈడ్చి చెంపదెబ్బ ఇస్తుందేమోనన్న భయం. అలా అని ఈ సమస్యని ఇక్కడితో వదలలేకుండానూ ఉన్నాడు.